నిత్యం ఉగ్రవాదాన్ని ఎగదోసే పాకిస్తాన్ మరోసారి శ్రీరంగ నీతులు చెప్పింది. భారత్, పాక్ నిఘా సంస్థలు కలిసి పనిచేస్తే ఉగ్రవాదాన్ని నిరోధించవచ్చని పాక్ నేత బిలావల్ భుట్టో వ్యాఖ్యానించారు. ఆపరేషన్ సింధూర్పై ఏర్పాటైన భారత అఖిలపక్షం తరహాలో పాక్ కూడా మాజీ మంత్రి బిలావల్ భుట్టో ఆధ్వర్యంలో ఓ ఎంపీల బృందాన్ని ఏర్పాటు చేసింది. ఆ ఎంపీల బృందం అమెరికా పర్యటనలో భాగంగా న్యూయార్క్లోని ఐక్యరాజ్య సమితి కేంద్ర కార్యాలయంలో మాట్లాడిన భుట్టో, కాల్పుల విరమణ తర్వాత ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు తగ్గలేదని పెరిగాయన్నారు. రెండు అణ్వస్త్ర దేశాల మధ్య వివాదాల పరిష్కార వ్యవస్థను తీసుకురావటం అసాధ్యమన్నారు. ఇరు దేశాలకు చెందిన నిఘా సంస్థలు ఐఎస్ఐ, రా కలిసి పోరాటం చేస్తే ఉగ్రవాదాన్ని నిరోధించవచ్చని భుట్టో వెల్లడించారు. కశ్మీర్ అంశానికి సంబంధించినంతవరకు తాము ఎదుర్కొంటున్న అడ్డంకులు ఇప్పటికీ ఉన్నాయన్నారు. దీంతోపాటు అంతర్జాతీయ వేదికలపై పాక్ ఎప్పుడూ ఎదురుదెబ్బలు తగిలాయని తమ పరాభవాలను భుట్టో స్వయంగా బయటపెట్టుకున్నారు.